Hi friends, welcome back to my channel Venkanna driver. ఈరోజు లోడింగ్ ఏంటంటే చాలా చోట్ల ఉంది పోరాటం. 4 సార్లు తిరగాలి. ఇది లోకల్ కిరాయి. ఇది మా మేస్త్రి గారికి, మెకానిక్ పని చేసే మేస్త్రి గారికి, ఆయనకి ఎదురేదో బండి ఎక్కటానికి ఫ్లోరింగ్ చేయాలంటారు. చేయటానికి ఇది 30 బాల్చాలు కంకర, 3 సిమెంట్ కట్టలు, 10 సిమెంట్ రాళ్ళు, ఇసుక. ముందు ఒక 30 బాల్చాలు కంకర వేసుకున్నాం. ఈ బాల్చా వచ్చి 30 రూపాయలు. ఒక్కొక్క బాల్చా 30 రూపాయలు. ఆ 30 రూపాయలు అంటే మొత్తం 30 బాల్చాలు పోసారు. 30 బాల్చాలు పోసి 3 సిమెంట్ కట్టలు వేసి రావడానికి, మళ్ళీ 3 సిమెంట్ కట్టలు వేసుకోవటానికి సిమెంట్ షాప్ కాడికి వెళ్ళాం. ఇక్కడ 3 సిమెంట్ కట్టలు వేసాం. దీంట్లో 3 సిమెంట్ కట్టలు వేసుకొని మళ్ళీ ఇసుక కాడికి వెళ్ళాలి, ఇసుక పోసుకురావడానికి వెళ్ళాలి. ఈ 3 సిమెంట్ కట్టలు ఎదరేపించాను. ఇసుక అయితే ఇక్కడ 30 బాల్చాలు పడద్దులేని. పక్కన ఇక్కడ వరల కాడ ఇసుక అమ్ముతారు. ఇదివరకు అమ్మేవాళ్ళు ఇసుక, ఇప్పుడు అమ్ముతున్నారు. తీరా అక్కడికి వెళ్ళాక చూస్తే ఇసుక ఉందిలే కానీ మాకే కావాలి బాబు, 10 రోజులు అవుతుంది ఇసుక లేక. ఇసుక మీరు ఇసనపేటలో ఎక్కడ తిరిగినా దొరకదు, ఇసుక లేదు, 10 రోజులు బట్టి లేదు ఇసుక, ఇసుక అమ్మట్లేదు అని అంటే, సరే కాదులేండి, ఇప్పుడు ఈ ఎర్ర ఇసుక అయినా ఇవ్వండి, మరి పని ఆగిపోతుంది, ఇవన్నీ దింపుకుంటూ వెళ్ళాలి, అనవసరంగా మళ్ళీ ఇవన్నీ వేసుకున్నాం దింపుకుంటూ వెళ్ళాలంటే అది కానా కష్టం మీద ఇక నేను అడిగాను కాబట్టి అది కానా కష్టం మీద ఆ 30 బాల్చాలు ఇసుక ఇచ్చారు. అదంతా ఇసుక ఏంటనుకుంటున్నారు, మొత్తం మట్టి ఇసుకే, మొత్తం మట్టి ఇసుకే ఉంది. ఇక ఇది పని ఆగిపోద్దని తప్పక పోసుకెళ్ళటమే అని మేస్త్రి గారు ఉన్నారు అక్కడ, టాపీ మేస్త్రి గారు చూసుకోమన్నారు. చూసుకోమంటే ఇక మన పని ఆగిపోద్ది, తప్పక వేసుకెళ్దాంలే అని. ఇది 30 రూపాయలే. ఈ ఇసుక కూడా 30 రూపాయలే బాల్చా. చూడండి అంతా మట్టే ఉంది. ఇది కాలువలలో మామూలుగా చిన్న చిన్న వాగుల్లో దొరికిద్ది. ఆయన అంటున్నారు, ఈ ఇసుక గల ఓనర్ గారు అంటారు, మాకే ట్రక్కు 4000 పడింది, ట్రక్కు 4000 దొరుకుతుంది మాకే అని అన్నారు. అది మొత్తం అంతా మట్టే ఉంది, దాంట్లో ఏమీ లేదు, కొంచెం ఇసుక ఉంది, తతిమదంతా మట్టే ఉంది. మామూలుగా బంగారం అయిపోయింది ఇసుక. ఈ వర్షాకాలంలో బంగారం అయిపోయింది ఇదే ఇసుకే. కరెక్ట్ 30 బాల్చాలు పోసారు. 30 బాల్చాలు, బాల్చా 30 రూపాయలు, రూపాయి కూడా తగ్గలేదు ఆయన. వద్దపోతే వెళ్ళిపోమంటున్నాడు ఆయన. ఇసుక మాకే దొరకట్లేదు బాబు, బంగారం అయిపోయింది ఇసుక అని. సరే మళ్ళీ సిమెంట్ రాళ్ళు ఒక 10 సిమెంట్ రాళ్ళు వేసుకోవటానికి మళ్ళీ సిమెంట్ రాళ్ళ కంపెనీ కాడికి వచ్చాను. ఇది ఈరోజు లోకల్ కిరాయి చూడండి, 4 సార్లు కంకర కాడ ఒకసాట, సిమెంటు బస్తాల కాడ ఒకసాట, ఇసుక కాడ ఒకసాట. ఇక్కడ ఇసుక కాడ లేట్ అయిపోయింది, లేకపోతే అంతా పావు గంటలో అయిపోద్ది పని, ఒక అర్ధ గంటలో అయిపోద్ది ఇది అంతా. టకటక అక్కడ పోసుకోవటం, ఇక్కడ ఇవన్నీ వేసుకోవటం అర్ధ గంటలో అయిపోద్ది. కానీ ఇసుక ఊరు మొత్తం దొరికిన ఎవ్వరూ ఫోన్ చేసినా ఇసుక లేదు. ఇది మేస్త్రి గారి షెడ్డు. ఈ షెడ్డుకి ఎదర కొంచెం ఫ్లోరింగ్ చేయాలంట. ఇది అలాంటి వాటికే పనిచేస్తుంది ఇసుక. అది అవతల పక్క రైట్ సైడ్లో అక్కడ ఫ్లోరింగ్ చేయాలంట. ఇక దీని కాడికి వేసుకొచ్చాం, ఏదో ఏదో ఒకటి లేని ఇసుక. ఇక అది వాళ్ళు పోసుకున్నారు. ఆయన దింపే ఆయన మేస్త్రి గారు చూసుకున్నాడు. సరే ఏదో ఒకటిలే మళ్ళీ పని ఆగిపోద్ది, ఇవన్నీ కింద దింపాల్సి వద్ది వెనక్కని పోసుకొచ్చాడు. చూడండి ఎలా ఉంది, ఎర్రగా ఉంది. ఈ వర్షాకాలంలో ఏంటంటే ఈ ఇసుక దొరకదు, దొరికిన ఇసుక బంగారం. బంగారం అయినా ఒక రూపాయి పెంచి పెట్టినా దొరికిద్ది. కానీ ఈ ఇసుక అనేది అసలు ఇసుక ఇవ్వను అన్నాడు ఆయన. వీళ్ళు వెళ్ళి ఫస్ట్ వెళ్ళి అడిగాడు ఇసుక. అడిగితే మేము ఇవ్వం బాబు ఇసుక అని అంటే, సరే నేను వెళ్ళి కొంచెం 30 బాల్చాలని ఇవ్వండి, మాకు ఏ ఇసుకైనా పర్లేదంటే, ఇక అప్పుడు ఈ ఎర్ర ఇసుక ఇచ్చి ఎర్ర ఇసుక తీసుకెళ్ళమన్నారు. ఈ ఎర్ర ఇసుక 30 రూపాయలు పెట్టి బాల్చా 30 రూపాయలు పెట్టి కొనుక్కొని పోసుకొచ్చారు. ఇదే ఎదర షాపు. ఈ ఎదర షాపు కొంచెం బండి లోపలికి వెళ్ళటానికి మేస్త్రి గారికి డ్రింకుల ఏజెన్సీ ఉంది, పెప్సీ ఏజెన్సీ ఉంది. కొంచెం పైకి వెళ్ళటానికి దానికి ఫ్లోరింగ్ చేయాలంట. అది అక్కడ తవ్వుతున్నారు చూడండి, ఆ తవ్వే కాడ ఫ్లోరింగ్ చేయాలంట ఫ్రీగా బండికి వెళ్ళటానికి.
చూశారుగా ఫ్రెండ్స్, ఇసుక కోసం ఎంత తిప్పలు పడ్డామో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తాయి, మర్చిపోవద్దు. లైక్ మాత్రం కంపల్సరీగా కొట్టండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్.